మనతో పాటు MP balaram naik గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న. అన్న, మొన్న రీసెంట్గా కొడంగల్లో కేటీఆర్ గారు మాట్లాడుతూ ప్రభుత్వం విఫలమైంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలనే మాటలు మాట్లాడాను.
కేటీఆర్కు ప్రభుత్వం పోయిన తర్వాత ప్రెస్టేషన్లో వచ్చి ఆయన మాట్లాడితే దాని జవాబు నేను చెప్పాలనా? ఆయనకే అడుగుంటారు. ఆయన ప్రెస్టేషన్లో మాట్లాడుతాడు తమ్ముడు, ఆయన ప్రెస్టేషన్ తప్ప ఇంకేం లేదు. ప్రభుత్వం పోయింది కదా, రోజు తిన్నది అంతకుముందు బాగా సంపాదించుకున్నారు కదా, అందుకొరకు ఏదో మాట్లాడుతాడు కావచ్చు, మాట్లాడని రాదు, ఏం పోతాను.
అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేకపోతున్నారు, ఇవి 420 హామీలు అనుకుంటా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు కదా.
మేము ఏ హామీలు చెప్పినామో అన్ని పద్ధతికి ప్రకారంగా ఇస్తున్నాం. ఇక వాళ్ళ గురించి ఏం మాట్లాడతామన్నా, నేను ఒక సెంట్రల్ మినిస్టర్ చేసిన కేటీఆర్ గురించి నేను మాట్లాడా, ఆయనకు మాట్లాడరాదు, పాటలు రావు.
సరే, అంటే కేటీఆర్ గురించి మాట్లాడకండి, బట్ kcr బయటకు వచ్చి మన రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి నేను బయటకు వస్తున్నా, బహిరంగ సభ పెడతా, కాంగ్రెస్ బండారం అంతా బయట పెడతా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
ఆయన పాత మాటలే మళ్ళీ డైలాగ్ మొదలు పెడతాడు, ఇంకేమున్నది దానికి? ఎవరు నమ్ముతారు? నమ్మేటోళ్ళు నమ్మని రాదు, నమ్మించుకొని ఏం చేసేది ఉన్నది? రేవంత్ రెడ్డికి ఎవరేం చేయలేరు. రేవంత్ రెడ్డి సంవత్సరం ప్రభుత్వం 10 సంవత్సరాలు కంటిన్యూగా నడుస్తుంది, కంటిన్యూగా చేస్తాడు. ఈ ప్రజలను ఒక దశ దిశకు తీసుకుపోయే నాయకుడు ఆయన ఒక్కడే.
అంటే అన్న, సమగ్ర కుటుంబ సర్వేకి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి మళ్ళీ రీసర్వే చేస్తుంది, మేము పోరాటం చేస్తేనే రీసర్వే చేస్తుంది, మేము పోరాటం చేస్తేనే రీసర్వే చేస్తుందని కేటీఆర్ చెప్తున్నాడు.
ప్రియా నమస్తే. అరే కాంగ్రెస్ సర్వే కేటీఆర్ తోని మేము మాట్లాడము, ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు పాపం. కేటీఆర్ విషయాలు మేము ఏది పట్టించుకోము, ఏది మాట్లాడం, ఆయన విషయాలను మేము పరిగణనలో తీసుకోం. ఆయన ఏం మనిషి అని మేము పరిగణనలో తీసుకుంటాం. కాగితాలు పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చి మేము తీసుకొస్తే రాజ్యం చేసుకున్నారు 10 సంవత్సరాలు, తెలంగాణ ప్రజల సొమ్ము తినేసిండ్రు. కాబట్టి అతను ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు, మళ్ళా తిందామని ఉన్నాడు తప్ప ఆయనకు ఫ్రస్ట్రేషన్ తప్ప ఇంకోేం లేదు.
అంటే ఈ బడ్జెట్ గురించి మాట్లాడుకుంటే సార్, బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నా కూడా తెలంగాణకు అంటే కొంచెం బడ్జెట్ విషయంలో కొంచెం వెనుకబాటుతనమే గురైందని చెప్పుకోవచ్చా?
వాళ్ళే సపోర్ట్ చేసిండ్రు బీజేపీకు. టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే. నీకు తెలియదా నాకు తెలియదా? నీకు తెలియదా నాకు తెలియదా? టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే తమ్ముడు. చేపటికి 8 సీట్లు వాళ్ళు గెలిపించుకున్నారు. గెలిపించుకున్న తర్వాత బడ్జెట్ వాళ్ళు తేయాలి, వాళ్ళ మీద మాట్లాడమను. కేటీఆర్కు ఏదైనా క్లారిటీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే బీజేపీ పార్టీ మీద మాట్లాడమను. బీజేపీ పార్టీ ఈ రాష్ట్రానికి ఏమి ఇచ్చింది? మేము అప్పుల పాలు చేసిన దానికి చంద్రశేఖర్ మన రేవంత్ రెడ్డి గారు అప్పుల పాలు చేసిన దానికి కడుతున్నాడు. ఏదైనా క్లారిటీ ఉంటే ఆయనతో మాట్లాడుకోమను పోయి బీజేపీ వాళ్ళు.